హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది బ్రదర్. ఇంకపోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి బ్రదర్. ఈ మొత్తం వచ్చేసి 66 గొర్రెలు, 4 పిల్లలు, మిగతావన్నీ సూడితో 2-3 నెలలు ఈయనే సూడితో ఉన్నాయని చెప్పాడు మన అన్న. నేనే దగ్గరుండి అయితే వీడియో తీస్తున్నాను. ఈ బ్యాచ్లో ఒక 20 గొర్రెలు అయితే మన సబ్స్క్రైబర్కి నేనే ఇప్పించాను దగ్గరుండి. ఓకే బ్రదర్, ఇంక ఈ పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ గొర్రెలు గల అతనితోనే మాట్లాడిచ్చాను. ఆ వీడియో లాస్ట్లో వస్తుంది, లాస్ట్లో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇది అడ్రస్ కూడా అన్నతో మాట్లాడిచ్చాను, అడ్రస్ కూడా చెప్తాను. ఇంకొన్ని విషయాలు చెప్పాలి బ్రదర్. ఇది వచ్చేసి మనకి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఇవే గొర్రెలైనా సరే, పొట్టేళ్ళైనా సరే, మేకలైనా సరే, ఏవైనా సరే రైతు వారీగా విలేజ్లో కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేశారంటే మీకు గొర్రెలైనా సరే, మేకలైనా సరే, ఏవైనా సరే ఇప్పిస్తాను. ఇంకొక మంది చాలామంది డౌట్ అడుగుతున్నారు, అన్న మీ కమిషన్ ఏంటని చాలామంది అడుగుతున్నారు. అన్న నాకు కమిషన్ అంటే డిమాండ్ అంటూ లేదు, ఎంతో అంత తీసుకుంటాను, ఇంతని డిమాండ్ ఏం లేదు కాబట్టి వాళ్ళకి చెప్తున్నాను. ఓకే బ్రదర్, ఒకసారి అన్నతో అయితే మనం మాట్లాడదాం. ఎక్కడ ఏంటనేది అన్నతో మాట్లాడదాం ఒకసారి. మొత్తం మన ఎన్ని గొర్రెలు?
66 గొర్రెలు.
మొత్తం కొంచెం గట్టిగా మనం.
66 గొర్రెలు, 4 పిల్లలు.
66 గొర్రెలు, 4 పిల్లలు ఉన్నాయి, సూడితో ఉన్నాయి గొర్రెలు, సూళ్ళు ఉన్నాయి.
4 పిల్లలు. ఆ గొర్రెలన్నీ సూళ్ళు. గొర్రెలు ఎంత ఉన్నాయి?
ఎంత ఉన్నాయి?
ఎంత ఉన్నాయి?
జత ఎంత చెప్తున్నావు?
జత 26.5 చెప్తున్నా.
జత వచ్చేసి 26,500 చెప్తున్నావు.
26.5.
అది వస్తే బేరం చేసుకోవచ్చు.
వస్తే మాట్లాడు.
66 అంటే సెలెక్ట్ పరంగా కావాలన్నా ఇస్తావు, సెలెక్ట్ పరంగా 30 అయినా 20 అయినా ఇస్తావు.
సెలవు పరంగానే ఇస్తా. 30 అయినా 10 అయినా ఇస్తా.
మన అడ్రస్ చెప్తావు ఒకసారి?
అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, ఓబులాయిపల్లి.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్.
ఓబులాయిపల్లి.
ఓకే, జత వచ్చేసి 26,000 చెప్తున్నావు.
26.5, 26.5 చెప్తాను.
మొత్తం టోటల్ వచ్చి 66 గొర్రెలు, 4 పిల్లలు, మిగతాయి సూడుతో ఉన్నాయి.
66 గొర్రెలు, 4 పిల్లలు. ఆ గొర్రెలు ఎంత ఉన్నాయి?
గొర్రెలు ఎంత ఉన్నాయి?
రేపటి మాట ఇవాళ రేపు ఎంత ఉన్నాయి?
దగ్గరలో అయిన గొర్రెలు, మిగతా అయితే ఒక నెల 2 నెలలు అటు ఇటు గొర్రెలు ఎంత దగ్గరలో అయినట్టు ఒక 20 గొర్రెలు ఉన్నాయి.
దగ్గరలో అయినట్టు ఒక 20 గొర్రెలు ఉన్నాయి. ఒక 20 గొర్రెలు.
ఓకే, మొత్తం 66 గొర్రెలు. మనకు సెలెక్ట్ పరంగా అయినా ఇస్తాం.
66 గొర్రెలు. ఇచ్చారు.
సెలెక్ట్ పరంగా అంటే వాళ్ళు వచ్చిన తర్వాత రేటు మాట్లాడు.
వాళ్ళు వచ్చిన తర్వాత రేటు మాట్లాడుతాం.
కట్ట మీద అయితే మనకి 26.5 చెప్తున్నాం.
26.5 ఇక్కడికి వస్తే ఏమన్నా మాట్లాడు.
ఓకే, ఓకేనా. మొత్తం టోటల్ వచ్చేసి 66 గొర్రెలు, 4 పిల్లలు, మిగతాయి సూడుతో ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి 26,500గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి ఇట్లో సెలెక్ట్ పరంగా ఒక 20 అయినా సరే 30 అయినా సరే కావాలన్నా ఇస్తాము. ఇవే కాకుండా ఇంకా 2-3 కట్టలు ఉన్నాయి ఇదే విలేజ్లో. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, నా నెంబర్ పెడతాను. నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే అన్న వాళ్ళకైనా కాల్ చేయండి. వచ్చారంటే నేనైనా మాట్లాడైతే ఇప్పిస్తాను. ఈరోజు వచ్చేసి మనకి వస్తున్నా. ఈరోజు వచ్చేసి మనకి ఒక 20 గొర్రెలు అయితే మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. నిన్న గూడూరు నుంచి వచ్చారు, వేలూరు నుంచి. మనకి ఇవి వచ్చేసి మొత్తం 55 పిల్లలు అయితే మనకి లైవ్ వెయిట్తో ఇవి ఇప్పించాను. ఇవి వచ్చేసి మనకి జతల పరంగా మనం అయితే ఇప్పించాం బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.